Icon star Allu Arjun నటించిన పుష్ప టూ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసిన సంగతి తెలిసిందే. సుకుమార్ డైరెక్షన్ లో రూపొందించిన ఈ యాక్షన్ డ్రామా వరల్డ్ వైడ్ గా రికార్డులు తిరగరాసింది. అయితే బుల్లితెరపై వరల్డ్ ప్రీమియర్ గా షోగా టెలికాస్ట్ అయిన ఈ చిత్రం అనూహ్యంగా టీఆర్పీ రేటింగ్ లో వెనుకబడింది.
మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన పుష్ప టూలో రష్మిక మందాన హీరోయిన్ గా దేవిశ్రీ ప్రసాద్ సంగీతంతో భారీ బడ్జెట్తో తెరకెక్కింది. థియేటర్లలో సంచలన విజయం సాధించి ఓటీటీలో రికార్డులు క్రియేట్ చేసిన ఈ మూవీ బుల్లితెరపై మాత్రం పన్నెండు పాయింట్ ఆరు టీఆర్పీ రేటింగ్తో సరిపెట్టుకుంది. అల్లు అర్జున్ గత చిత్రాలు అలవైకుంఠపురంలో ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు, పుష్ప the rise ఇరవై రెండు పాయింట్ ఐదు రేటింగ్లతో రికార్డులు నెలకొల్పగా పుష్ప టూ ఈ స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. బాక్సాఫీస్లో వెయ్యి కోట్లు రాబట్టిన ఈ చిత్రానికి టీఆర్పీ రేటింగ్ తగ్గడం అభిమానులను షాక్కి గురిచేసింది. సోషల్ మీడియాలో చర్చలు ఊపందుకున్నాయి. ఓటీటీలో ముందే చూసిన ప్రేక్షకులు ప్రీమియర్ షో టైమింగులు కారణమా అని సినీ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. పుష్ప టూ బుల్లితెర రేటింగ్ ఎందుకు తగ్గింది? ఈ చర్చ కొనసాగుతోంది.
Young tiger junior N T R blockbuster director Prashanth Neel combination లో రూపొందుతున్న భారీ చిత్రం డ్రాగన్ గురించి సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ పీరియాడిక్ డ్రామాలో ఎన్టీఆర్ మాస్ ఇమేజ్ ను మరో స్థాయికి తీసుకువెళ్లేందుకు ప్రశాంత్ నీల్ సరికొత్త ప్లాన్ తో రెడీ అవుతున్నారు. ఇక తాజా అప్డేట్ ఏంటి అంటే ఈ చిత్రంలో అందాల భామ Shruti Haasan special item song లో సందడి చేయనున్నారట.
డ్రాగన్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు విజువల్ ట్రీట్ గా నిలిచేలా ప్రశాంత్ నీల్ ఓ మాస్ సాంగ్ ను రూపొందిస్తున్నారు. ఈ సాంగ్ లో శృతి హాసన్ ను తీసుకునేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేసింది. ఇప్పటికే సలార్లో ప్రశాంత్తో పనిచేసిన శృతి ఈ సాంగ్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా ఎన్టీఆర్ లుక్, యాక్షన్ సీక్వెన్స్లతో థియేటర్లలో సంచలనం సృష్టించనుంది. ప్రశాంత్ నీల్ మార్క్ మాస్ మ్యాజిక్ తో డ్రాగన్ ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి.
Famous Mudinepalli to Mumbai Delhi.
Angry star Rajasekhar solid come back కోసం రంగం సిద్ధం చేస్తున్నారు. తమిళ హిట్ మూవీ లబ్బర్ పందు రీమేక్ రైట్స్ ను సొంతం చేసుకున్న ఆయన ఈ స్పోర్ట్స్ డ్రామాతో మళ్లీ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. క్రికెట్ నేపథ్యంలో సాగే ఈ చిత్రం తమిళంలో భారీ విజయం సాధించింది. రాజశేఖర్ ఈ రీమేక్ లో జీతు పాత్రలో కనిపించనున్నారని సినీ వర్గాలు చెబుతున్నాయి.
లబ్బర్ పందు రీమేక్ లో రాజశేఖర్ కీలక పాత్రలో నటిస్తూ మరో యంగ్ హీరో కోసం జోరుగా వెతుకుతున్నారు. టాలెంటెడ్ డైరెక్టర్ ను ఎంపిక చేసే పనిలో కూడా ఆయన బిజీగా ఉన్నారట. ఈ చిత్రం ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న నేపథ్యంలో థియేటర్లలో ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందనేది ఆసక్తికరం. రాజశేఖర్ ఈ సినిమాతో గట్టి హిట్టు కొడతారా? అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ రాజశేఖర్ కెరీర్లో మరో మైలురాయిగా నిలుస్తుందా వేచి చూడాలి.
சில்லாஞ்சிருக்கியே, ஏன் சில்லாஞ்சிருக்கியே?